Hi friends, నాటు చిక్కుడుకాయలతో చిక్కుడుకాయ ఆవకాయ పట్టడం ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి friends. Welcome to Vijayanag Cooking and Vlogs. ఈరోజు నేను చిక్కుడుకాయతో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ కొంచెం వేసుకున్న ఇంటిల్లిపాది చక్కగా తినగలుగుతారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీ అండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోండి, దాన్ని అయితే చక్కగా మిక్సీలో కచ్చాపచ్చగా చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ కొంచెం వేసుకోండి, జీలకర్ర, కొంచెం ధనియాలు, ఒక లవమొగ్గ, దాల్చిన చెక్క వేసి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోండి. వీలైతే అందులో గసగసాలు కూడా వేసుకుని నూరుకోండి. కమ్మగా ఉంటే మసాలా చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ పేస్ట్తో కనుక మనం చిక్కుడుకాయ కర్రీ అనేది మనం ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇది కర్రీ అనొచ్చు, లేదంటే దగ్గరికి ఎగరబెట్టుకుంటే ఇది ఫ్రైగా కూడా అవుతుంది. మీ ఇష్టం, మీరు ఎలా అనుకున్నప్పటికీ కూడా ఇది చిక్కుడుకాయ అనేది ఫ్రై కింద బాగుంటుందండి. నేను ఇది చిక్కుడుకాయ చక్కగా దగ్గరికి వండుతున్నాను, దీన్ని ఫ్రై కింద చేస్తున్నాను. ఇదైతే సూపర్ టేస్ట్ ఉంటుందండి. దీన్ని చక్కగా మనం పుల్కాలు కానీ, చపాతీలు కానీ, పరోటాలు కానీ, దోశల్లో కానీ తిన్నా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే చిక్కుడుకాయలు చక్కగా గింజలు ఉంటాయి కదా, అవి చాలా ఇష్టంగా చక్కగా తినగలుగుతారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు అందరికీ కూడా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. నేనైతే ఉల్లిపాయ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కనుక ఆ ఉల్లిపాయ పేస్ట్ని అయితే ఒక గరిటెన్నర ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి వేపుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా మగ్గిన తర్వాత మనకు నూనె అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనం చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. నేనైతే పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. అవి కూడా బాగా ఎక్కువ గింజలు ఉన్నవిగా ఇప్పుడైతే మనకు దొరకట్లేదు. ఒక్కొక్కసారి చిక్కుడుకాయ బాగా ఎక్కువ గింజలు ఉన్నవి దొరికితే అప్పుడైతే ఇంకా బాగుంటుంది కూర అనేది. ఫ్రెండ్స్, మీరంతా పండక్కి ఇల్లు అవి శుభ్రం చేసేసుకున్నారా? అలాగే పండక్కి ఊళ్ళో వెళ్ళే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళందరూ కూడా ప్రిపేర్ అయిపోయారా? కొత్త బట్టలు అలాగే ఇవన్నీ కూడా ప్రిపేర్ అయిపోయి ఉంటారు కదా చాలామంది. కొంతమంది అయితే పండక్కి ఊరెళ్ళే వీలు లేని వాళ్ళు ఇంటి దగ్గరే ఉండి చక్కగా వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా చేసుకోవడానికి అయితే ప్రిపేర్ అయిపోయి ఉంటారు కదా. మేము కూడా పండక్కి అయితే పెద్దగా ఊర్లో అయితే వెళ్ళనవసరం లేదండి. ఇంటి ఎదురుకుండానే మా మమ్మీ డాడీ ఉంటారు. అందువల్ల నాకు ఫ్లైట్లో కానీ లేదంటే ట్రైన్లో కానీ కనీసం బస్సులో కానీ ఆటోలో కానీ వెళ్ళే అవకాశం అయితే లేదు. నాకు ఇంటి దగ్గరే ఉంటారు, మా ఊర్లోనే ఉంటారు కనుక నాకైతే అమ్మ నాన్న దగ్గరలో ఉంటారు కనుక నాకు అవకాశం దూరం వెళ్ళి ఎంజాయ్ చేసే అవకాశం అయితే లేదండి. అయినప్పటికీ కూడా ఉన్నంతలో పండగ అనేది మేము కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. పండగకి అయితే ఇల్లు అది శుభ్రం చేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కొంచెం కాకపోతే పండగ పనులు అయితే ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాను. ఈ చిక్కుడుకాయ అనేది కొంచెం బాగా మగ్గిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం అనేది మనం తినే రుచిని బట్టి వేసుకోవాలండి. కారం ఎక్కువ ఉన్న బాగోదు, అలాగే కారం తక్కువ ఉన్న బాగోదు. మసాలా కూడా మనం వేసి వేపుతాం కనుక చిక్కుడుకాయ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇది దగ్గరగా అయ్యి చక్కగా నూనె పైకి తేలే వరకు వేపుకుని చూడండి, రుచి అయితే చాలా బాగుంటుంది. కొంచెం వేసుకున్న మీరు రైస్లోకి చక్కగా సరిపోతుంది. దీనిలో కాంబినేషన్లో మీరు చారు కాసుకోవచ్చు, లేదంటే పప్పుచారు పెట్టుకోవచ్చు, లేదా టమాటా పప్పు పెట్టుకోవచ్చు. ఎందులోకైనా సరే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రై అనేది ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఎవరికైతే ఇలాగ చిక్కుడుకాయ ఫ్రై చేసుకుని తినడం ఇష్టం అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ పండగకు సంబంధించిన ఈ వంటకాలు కూడా ఇంట్లో అనేది నేను ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. అవి కూడా నేను వీడియోస్ అయితే పెడతాను. కాకపోతే నేను ఒక్కదాన్నే ప్రతిదీ నేను చేయలేను కనుక కొంచెం మా హస్బెండ్ సపోర్ట్ కూడా నేను తీసుకుంటూ ఉంటాను. అందువల్ల ఆయనకి కొంచెం వర్క్ ఉంది. ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తాయి ఫ్రెండ్స్. మీరు కొంచెం చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్, కనీసం మీరు వీడియో చూసే ముందు కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏం చెప్తున్నానో కూడా అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని మీకు వీలైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అంతేకాని కొంచెం కూడా వీడియో చూడకుండా మీరు కామెంట్స్ పెట్టద్దు. అలాగే కామెంట్ పెట్టేవాళ్ళు ఎవరైనా సరే కొంచెం నా వీడియో చూడండి, వీడియో చూసి కామెంట్స్ పెట్టండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు మరింత సపోర్ట్ చేయగలిగితేనే నేను మరింత ముందుకి వెళ్ళగలుగుతాను. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. అలాగే మన ఛానల్లో 1K subscribes అయినప్పటికీ మనకి వాచ్ టైం అనేది కొంచెం తక్కువగానే ఉంది. ఆ వాచ్ టైంకి నేను రీచ్ అవ్వాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని కొంచెం పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. వాచ్ టైంని మరింత వచ్చేటట్టు అయితే ట్రై చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్.